చందుర్తి మండలం రామన్నపేట గ్రామంలో ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ జన్మదిన వేడుకలను గురువారం రోజున గ్రామస్తుల ఆధ్వర్యంలో గ్రామ మాజీ సర్పంచ్ రాజన్న సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ ఉపాధ్యక్షులు భీమరాజు కళ్యాణి కనకరాజు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి స్వీట్లు, పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కనకరాజు మాట్లాడుతూ వేములవాడ నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడుతూ ప్రజల మధ్యనే ఉంటూ ప్రజల సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరిస్తున్న ఆది శ్రీనివాస్ వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులతో మునుముందు మరెన్నో ఉన్నతమైన పదవులు చేపట్టి నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండేలా ఆ భగవంతుని కృపా కటాక్షాలు ఆయనపై ఉండాలని అన్నారు. గ్రామానికి సీసీ రోడ్లు మంజూరు చేసి అలాగే మహిళా సంఘ భవన నిర్మాణానికి కృషి చేసిన ఆది శ్రీనివాస్ కు గ్రామం తరపున కృతజ్ఞతలు తెలుపుతూ జన్మదినం ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తిప్పని గంగన్న, తిప్పని పోసెట్టి చింత, ముత్తయ్య దుమ్మ, నరసయ్య, ముదిగం పెళ్లిబుచ్చిరాములు బాబు, తిప్పని శంకర్, బొడ్డు దేవమల్లయ్య, కన్నం రాజయ్య, పత్తిపాక దేవయ్య, పోతురాజు దేవయ్య, రాజు నరసింహాచారి, చిన్నవేణి బాబు, చింతం వెంకటి, కాయతి రాజు, దుమ్మరాజు, ముద్దిగం పెళ్లిబాబు, దుమ్మ శంకర్, భీమరాజు, ఆనందం, గుడిసె శేఖర్, తిప్పని బాబు, బెంద్రపు హనుమంతరెడ్డి, దుమ్మ అరుణ్, మెరుగు అరుణ్ కుమార్, తిప్పని జలంధర్ మరియు మహిళలు తదితరులు పాల్గొన్నారు.
మన ప్రియతమ నాయకులు, ఈ ప్రాంత అభివృద్ధి ప్రదాత, గౌరవ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆదిశీనన్న గారి జన్మదిన వేడుకలు చందుర్తి మండలం రామన్నపేట గ్రామంలోని గ్రామ ప్రజలందరి సమక్షంలో ఘనంగా కేక్ కట్ చేసి పండ్ల పంపిణీ చేసి ఘనంగా జరుపుకోవడం జరిగింది. వారు ఆ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులతోటి నిండు నూరేళ్లు వర్ధిల్లి వారు మరి మరిన్ని రో మురుముందు మరిన్ని ఉన్నతమైన పదవులు అధిరోహించాలని ఆ భగవంతుని కోరుకుంటూ, వారు ఎమ్మెల్యేగా అయిన తర్వాత రామన్నపేట గ్రామానికి ఒక ఇరవై మూడు లక్షల సీసీ రోడ్లు మంజూరు చే చేయడం జరిగింది. మరియు మన మహిళా సంఘ భవనం మంజూరు చేయడం జరిగింది. రానున్న రోజుల్లో కూడా వారికి ఆ దేవుడు నిండు ఆశీస్సులు ఇచ్చి మా రామన్నపేట గ్రామానికి మరిన్ని నిధులు ఇవ్వాలని మా గ్రామస్తులందరి పక్షాన ఆ రాజరాజేశ్వర స్వామిని వేడుకుంటూ, ఈ అవకాశాన్ని ఇచ్చిన మా రామన్నపేట గ్రామ మహిళలకు, అక్కలకు, అన్నలకు, తమ్ముళ్లకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మా గౌరవ ఎమ్మెల్యే ఆదిశీనన్న గారికి మరి ఒక్కసారి హృదయపూర్వక బర్త్డే శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్ద.